హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ మహాభారతంలో వంద మందిని చంపిన భీమసేనుడి యొక్క పాత్ర గురించి, అతనికి పదివేల ఏనుగుల బలం ఎలా ఉంది, ఎలా వచ్చిందనేది తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లకి వెళ్ళే ముందు మహాభారతంలో భీమసేనుడికి పదివేల ఏనుగుల బలం ఉందని మనం పురాణాల ద్వారా తెలుసుకుందాం. అది ఎలాగ సాధ్యపడింది, ఎలా వచ్చిందని. అయితే అప్పటికే ఇతను భీమసేనుడు వాయువు యొక్క వాయుదేవుని యొక్క శక్తితోటి, ఆయన అంశతోటి జనించడం పుట్టడం జరిగింది. అతను వరాన పుట్టడం జరిగింది. అయితే అలా పుట్టిన భీమసేనుడు చిన్నప్పటి నుంచి కూడా శక్తిగా అతను బలంగా ఉండేవాడు. అయితే ఒకరోజు అప్పటికి దుర్యోధనుడు చిన్న వయసులో ఉన్నప్పటికీ వీళ్ళ మీద కోపంతో కొంత ఇబ్బంది కలిగించేవాడు. ఒకరోజు ఎలాగైనా ఈ భీమసేనుడిని అంతమొందించాలన్న ఆలోచనతోటి దుర్యోధనుడు చిన్నప్పటి నుండి కూడా అలాంటి ప్రయత్నం చేసేవాడు. గంగానది ఒడ్డున ఒక భోజనాలు ఏర్పాటు చేసి అందరూ ఆడ భోంచేద్దామని చెప్పి తీసుకెళ్ళిపోయి అక్కడ కూర్చోవడం జరిగింది. అలా కూర్చున్న తర్వాత ఆ రోజుకి భోజనాలు చేసేటప్పుడు భీమసేనుడికి ఆహార పదార్థాల్లో విషం కలిపి పెట్టడం జరిగింది. అలా కలి పెట్టేయడం వల్ల ఆ రోజు పడు అందరూ పడుకుంటారు. దుర్యోధనుడు కూడా విషం పెట్టిన తర్వాత అందరూ కూడా పడుకుంటారు. భీమసేనుడు భోజనం చేసిన తర్వాత తను నిద్రలోకి స్పృహ తప్పి పడిపోతాడు. అలా స్పృహ తప్పిన భీమసేనుని దుర్యోధనుడు గంగానదిలోకి తోయడం జరుగుతుంది. అలా తోసిన గంగానది తోయడం వల్ల తను అలాగ గంగానది నుండి అతను నాగలోకానికి వెళ్ళడం, నాగలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ అతని మెలకు వచ్చి చూసుకుంటే విషసర్పాలు అతని మీద దాడి చేయడం జరుగుతుంది. అప్పుడు విషసర్పాలు దాడి చేసినప్పుడు తిరిగి వాటిని చంపడం అవి చేస్తుంటే నాగరాజు విషవాసుకి ఇతన్ని తీసుకుని వెళ్ళి ఇతని వాయుపుత్రుడు, అతను వరాన పుట్టాడు కాబట్టి ఇతనికి చేయాలనే ఉద్దేశంతో అతన్ని సాధనం చేసి, నీవు ఈ ఏడు ఎనిమిది చెరువులు ఉన్నాయి, ఆ ఎనిమిది చెరువుల నీళ్ళు మీరు తాగినట్లయితే మీకు అతీతమైన శక్తి, బోల్డు బలం వస్తుంది అని చెప్పేసి అనడం జరుగుతుంది. అప్పుడు భీమసేనుడు ఆ నీరునంతా తాగడం జరుగుతుంది. అలా ఎనిమిది రోజులు తాగేసి పడుకుంటాడు. తన సృహ నిద్రలో జారుకుని ఎనిమిదో రోజు లేస్తాడు. లేచినప్పుడు అతనికి అమితమైన శక్తి వస్తుంది. అలా వచ్చిన భీమసేనుడు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చేస్తాడు. భూలోకానికి వచ్చిన ఆ భీమసేనుడు మహాభారత యుద్ధంలో పాల్గొని నూరు మంది కౌరవుల్ని చంపడం జరుగుతుంది. అతనికి ఆ విధంగా పదివేల ఏనుగుల బలం వచ్చిందని మనం చరిత్ర ఆధారంగా తెలుసుకోవచ్చు. Okay friends, thank you. వీడియోకి లైక్ చేయండి. Thank you.